కాంగ్రెస్కు బీసీలపై చిత్తశుద్ధి ఉంటే కామారెడ్డి డిక్లరేషన్ను వెంటనే అమలు చేయాలని B J P M L A Dhanpal Suryanarayana Gupta demand చేశారు. బీసీ కార్పొరేషన్ ద్వారా ఎంతమంది బీసీలు లబ్ధి పొందారో ప్రభుత్వం లెక్కలు చెప్పాలన్నారు. ప్రభుత్వం నియమించిన ఐదుగురు ఆర్టీఐ కమిషనర్లలో ఒక్కటి కూడా బీసీకి ఇవ్వలేదని దుయ్యబట్టారు. కాళేశ్వరం కమిషన్ రాజకీయ కమిషన్ లాగా వ్యవహరించిందని విమర్శించారు. గత ప్రభుత్వ అవినీతి అక్రమాలపై చర్యలు లేవన్నారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ కుమ్మక్కు రాజకీయం బహిర్గతమైందన్నారు. ఆరు గ్యారంటీలు వంద రోజుల్లో అమలు చేస్తామన్నారు. అదేమైందని ప్రశ్నించారు.
కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ దాన్ని అమలు పరచాలి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. టెన్ పర్సెంట్ ముస్లింలను జోడించటం, అది కాకుండా ముస్లింలది కాకుండా ఫార్టీ టూ పర్సెంట్, ఎందుకంటే రాష్ట్రం అత్యధిక శాతం బీసీలే, సుమారు యాభై రెండు యాభై మూడు పర్సెంట్ ఉంటారు. మీరే కులగణన రిపోర్టే ఆ తప్పుల తడక. ఇక్కడ అసెంబ్లీలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కూడా అనుకోవడం జరిగింది, మా ఇంటికి కూడా సర్వే కోసం రాలే. ముఖ్యంగా హైదరాబాద్ లో ఇరవై ఐదు పర్సెంట్ సర్వే జరిగింది. ముస్లింలని సంతోష పెట్టడానికి మీరు ఏదైతే ఈ ప్రయత్నం, ఈ కుటిల ప్రయత్నం చేస్తా ఉన్నారో దాన్ని మేము సాగనివ్వం.